ఓం ఆనందమయీ చైతన్యమయీ సత్యమయీ పరమే ఓం నమో భగవతే శ్రీ అరవిందాయ. ఆధ్యాత్మిక మార్గంలో భగవంతుని తెలుసుకోవటానికి ముఖ్యంగా ఏకాగ్రత అన్నది చాలా ముఖ్యం. ఇది అంతర్ముఖ సాధనంగా పనిచేస్తుంది. అయితే శ్రీ అరవిందులు అంటారు, జ్ఞాన ప్రయత్నం లేకుండానే స్థిరపడిన దివ్యస్థితిని పొందటమే ఏకాగ్రత లక్ష్యం అని. అంటే మనం జ్ఞానం కోసం ఏ ప్రయత్నము చేయకుండానే ఆ స్థిరపడిన దివ్యస్థితిని పొందగలగడమే అదే ఏకాగ్రత లక్ష్యం. ఏకాగ్రత అందుకోసమే, ఆ స్థిరపడిన దివ్యస్థితిని పొందటానికే ఏకాగ్రత. ఆ ఏకాగ్రత వలన మనం పొందే లాభం కూడా అదే. దీనికి మనకు చాలామంది ఆ పురాతన ఋషులే ఉదాహరణ. తపస్సాధనతో వాళ్ళు ఏ జ్ఞాన ప్రయత్నము చెయ్యకుండానే సహజంగానే జ్ఞానం గ్రహించేవాళ్ళు. ఆలోచనకు భావనకు అతీతంగా పెరిగినప్పుడు ప్రతిదీ సంకల్ప చర్యతో కాకుండా తనంతట తానే సహజంగా పనిచేస్తుంది. అయితే ఏ రంగంలో నైపుణ్యానికైనా ఏ లక్ష్యము సాధించాలన్నా ఆధారభూతమైనది ఏకాగ్రత సామర్థ్యమే. మనలో ఏకాగ్రత ఎంత ఎక్కువగా ఉంటే అంతగా మనము సక్సెస్ అవుతాం. ఎందుకంటే ఇది విజయం పొందటానికి తాళపు చెవి లాంటిది. ఇప్పుడు ఒక సాధారణ వ్యక్తి ఏకాగ్రతతో గొప్ప క్రీడాకారుడు కావచ్చు, యోగి కావచ్చు, ఒక ఆర్టిస్టు కావచ్చు, సాహిత్యవేత్త కావచ్చు, సైంటిస్టు, ఏదైనా కావచ్చు. మన మొత్తం తత్వాన్ని ఏకాగ్రతతో ఒక స్థితి మీద ఉంచినప్పుడు మనం ఎలా కావాలని ఎంపిక చేసుకుంటే అలా అవ్వగలం. ప్రతి ఒక్కరిలో దీని ప్రారంభం అంటూ ఏదో కొంత ఉంటుంది. అయితే మనం శారీరక శ్రమతో ఏ రకంగా అయితే కండరాలను ఎక్సర్సైజులు చేసుకుంటూ మన మజిల్స్ను స్ట్రాంగ్ చేసుకుంటూ పోతామో, అలాగే మన మనసుకి కూడా ఏకాగ్రతను అభ్యాసం చేసే శిక్షణ ఇవ్వాలి. ముందుగా కలవరపెట్టే ఆలోచనను, చర్యను తొలగించి మనసును ఒక భావన మీద ఏకాగ్రం చేయటం అలవాటు చేయాలి మనసుకు. అప్పుడు మన మనసు బాహ్య విషయాల నుంచి అంతరంలోకి మళ్ళుతుంది. పరమాత్మను అనుభూతింపచేసుకునే సాధనతో సహా ఏ విషయమైనా కూడా మనసుతోనే ప్రారంభమవుతుంది. ఒక్కసారి ఒక విషయం మీద మాత్రమే ఏకాగ్రత పెట్టడం అన్నది ఉత్తమమైన పద్ధతి.
అంటే మనసు అలా చేయకపోతే ఒకదాని మీద నుంచి ఇంకో దానికి యథేచ్ఛగా పరిగెత్తుంది. ఇప్పుడు నిత్య జీవితంలోని కార్యకలాపాలను నిర్వర్తించడంలో ఇలాంటి ఏకాగ్రత సర్వసాధారణం. మామూలు పనులు చేస్తున్నప్పుడు ఇలాగే చేస్తాం ఏకాగ్రతతోనే. కానీ ఎలాంటి బాహ్య వస్తువు, ఎలాంటి చర్య లేకుండా, అంటే ఒక పుస్తకం చదవడం కానీ, ఇంట్లో పని చేయటం కానీ, ఇంకో పని ఆఫీస్ పని చేయటం కానీ, వీటన్నిటి మీద ఏకాగ్రత పెట్టడం సహజం. కానీ ఇవేవీ లేకుండా అంతరంలో ఏకాగ్రత సాధించడం అన్నది కష్టం. జ్ఞానాన్ని అన్వేషించేవారు ఈ ఆంతరిక ఏకాగ్రతను సాధన సాధన చేయాలి. చైతన్యాన్ని పూర్తిగా సమీకరించి ఒక కేంద్రం మీద చెదరని సంకల్పంతో ఏకాగ్రం చేస్తే మన లక్ష్యాన్ని ఏది కూడా ప్రతిఘటించలేదు. అంతర్ముఖ పయనానికి ఏకాగ్రత సమర్థవంతమైన భూమికగా పనిచేస్తుంది. ఒక బలమైన ఏకాగ్రత ప్రపంచంలో పరమాత్మను అలాగే ప్రకృతిలో తనను తాను కనుక్కుంటుంది. ప్రపంచంలో పరమాత్మను చూస్తుంది అలాంటి ఏకాగ్రత, ప్రకృతిలో కూడా తనను తాను చూస్తుంది. ప్రాచీన ఋషుల చేత అత్యంత ప్రాధాన్యతనివ్వబడిన ఈ అంతర్దృష్టి మనిషిని కేవలం ఆలోచించేవాడుగా మాత్రమే కాకుండా ఒక ఋషిగా, కవిగా, గొప్ప శాస్త్రజ్ఞుడిగా కూడా మారుస్తుంది. ఏకాగ్రతతో సాధించే అంతర్దృష్టి మానవుడితో అద్భుతాలు చేయిస్తుంది. ఇలాంటి శక్తి ఆత్మలోని ఒక ప్రకాశం. ఏకాగ్రత అన్నదే అది ఆత్మ ప్రకాశం. ఈ ప్రకాశంలో సాధారణ వ్యక్తులు చూడలేని వస్తువులు కూడా ఈ కాంతిలో, ఏకాగ్రత కాంతిలో మామూలు మనుషులు చూడలేని ఆ విషయాలు కూడా స్పష్టంగా యథార్థంగా కనిపిస్తాయి. కానీ దీనికి జ్ఞానయోగ్యమైన ప్రధాన విషయాన్ని గ్రహించటానికి ఉపయోగించాలి. కానీ దీన్ని మనము దేని ఏది అవసరమో దానికి, అంటే జ్ఞానయోగ్యమైన విషయాన్ని గ్రహించటానికి మాత్రమే ఉపయోగించాలి. రాజయోగంలోని ఏకాగ్రతకు వివిధ దశలున్నాయి. వస్తువు పూర్తిగా ఆగిపోయేది, మనసును పూర్తిగా కోల్పోయేది, వస్తువును ప్రతిరూపంగా నిలుపుకునేది. అయితే ఏ విధానం అనుసరించినా మనసు సరిహద్దును వదిలినప్పుడు వ్యక్తిలో సాక్షి అంతరాత్మ మేల్కొంటుంది. ఈ దశలో మనసు బాహ్య విషయాల నుంచి దూరమైనప్పటికీ ఇంకా చలిస్తూ, ఆలోచిస్తూ, ఆలోచన ప్రపంచంలో విషయాలను గ్రహిస్తూనే ఉంటుంది. బయటకు ప్రక ప్రకటించేదంతా కూడా తనంతట తానే ఆగిపోతుంది. ఆలోచనలకు అతీతంగా ఆత్మ అనిర్వచనీయ నిశ్శబ్దంలోకి పెరుగుతుంది. ఎప్పుడు ఇదే మనసు తన సరిహద్దును వదిలినప్పుడు, మనలో సాక్షి అంతరాత్మ మేలుకొన్నప్పుడు. సాధారణంగా అన్ని యోగాల్లో ఆ పేర్లను ఉచ్చరించడం ద్వారా, అంటే నామ నామజపం ద్వారా, రూపాల మీద ధ్యాస పెట్టడం లాగా ఇలాంటి చర్యలు ఏకాగ్రతను పెంచే దిశగా పనిచేస్తాయి. ఇవన్నీ భగవంతుని అనుభూతి అనుభూతింపజేసుకోవటానికి ఋషులు దర్శించి మనకు ఏర్పరిచిన ఏకాగ్రత సాధనాలు. అలాంటి మంత్రాలు ఉన్నాయి మనకి, అలాంటి నామజపాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా మన ఋషులు వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యి వాళ్ళు అనుభూతి చెంది మనకు ఇచ్చిన సాధనాలు. ఉపనిషత్తుల్లో అన్నిటికన్నా కూడా ఉపనిషత్తుల్లో వెల్లడి చేసినట్టుగా ఈ టైప్ ఆఫ్ అనుభూతిని అన్నింటికన్నా ఉన్నతంగా బలపరిచేది, మనల్ని పూర్తిగా అంతర్ముఖంలోకి పయనింపచేసేది ఓం శబ్దం. దీనిలోని మూడు అక్షరాలు మూడు స్థితులలోని బ్రహ్మంను వర్ణిస్తాయి. అత్యంత శక్తివంతమైన ఈ శబ్దము వ్యక్తిని స్థితికి, చర్యకు అతీతంగా ఉన్న దాని వైపుకు మళ్లిస్తుంది. మొత్తం యోగ జ్ఞాన అంతిమ లక్ష్యం సర్వాతిశయం వైపు మళ్ళటమే. అయితే ఈ లక్ష్యాన్ని చేరుకోవటానికి ఏకాగ్రత అత్యున్నతంగా ఉపయోగపడుతుంది. ఈ ఏకాగ్రతకు మరి శబ్దము ఎలా పనిచేస్తుంది, శబ్దం ఆత్మవికాస సాధనానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది అన్నదాన్ని కూడా చూద్దాము. ఎందుకంటే మనం పలికే శబ్దానికి మనకు తెలిసిన దానికన్నా ఎక్కువ శక్తి ఉంది. అది మంచిగా కావచ్చు లేదా చెడుగా కావచ్చు. ఆలోచనకు సృష్టించే శక్తి ఉన్నట్టుగా శబ్దము నిరాకరించలేని స్పందనలను సృష్టిస్తుంది. వ్యక్తి తాను పలికే పదాలతో ఇతరుల మీద ప్రభావం చూపించగలడు. ఇది ప్రతిరోజు పలికే అప్రయోజక పదాల విషయంలో ఇది పనిచేయదు. రోజు నిత్యావసరాలకు కానీ లేదా పొద్దుపుచ్చడానికి మాట్లాడే దాని మీద ధ్యాస లేకుండా మాట్లాడుతూ ఉంటాం చూడండి, అలాంటి మాటల్లో కానీ అలాంటి వాటిల్లో ఇది పనిచేయదు. అలా అనవసరంగా మాట్లాడే మాటలను తగ్గించుకుంటూ వచ్చినప్పుడు మన మాట శక్తివంతమవుతుంది. సాధారణంగా మాటలను నియంత్రించాలి అంటే మౌనం ఆచరించమంటారు. దీనికోసము కొన్నిసార్లు కొన్ని రోజుల వరకు కొంతమంది మౌనవ్రతాలు పాటిస్తూ ఉంటారు, అసలేమీ మాట్లాడకుండా. కానీ మాట్లాడటాన్ని పూర్తిగా నిరోధించకుండా మాటను అవసరమైనంత మాత్రమే మాట్లాడటం అన్నది ఇంకా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. మా మన మాట కూడా శక్తివంతమవుతుంది. ఇతరులకు అర్థమయ్యేట్టు చెప్పే మానసిక శక్తి తక్కువగా ఉన్నప్పుడే మాటలు ఎక్కువ అవసరమవుతాయి. ఇప్పుడు అనాగరిక ప్రపంచంలో ఉండేవాళ్ళు మాట్లాడితే తప్ప ఆలోచించలేరు. వాళ్లకు ఆలోచించడము అంటే మాట్లాడటమే. అయితే కొంతమంది విద్యావంతులైనా కూడా మానసిక శక్తి బలహీనంగా ఉన్నవాళ్ళు చెప్పే వరకు ఏం చెప్పాలనుకుంటున్నారో వాళ్ళకే తెలీదు. ఎందుకంటే మాట్లాడుతున్న కొద్దీ వాళ్ళ ఆలోచన వాళ్లకు స్పష్టమవుతుంది. కాబట్టి చెప్పింది పదే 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 చెప్తూ ఉంటారు. అది ఇతరుల కన్నా వాళ్ళని అర్థం చేసుకోవటానికి. కానీ మనం మాట్లాడటం ఎంత తగ్గిస్తే మనం పలికే శబ్దం అంత శక్తిని సంతరించుకుంటుంది. ఇలాంటి శక్తిని పొందాలంటే ఒక పదం పలికేటప్పుడు దాని అర్థం ఖచ్చితంగా ప్రతిఫలించేట్టుగా ఒత్తిడితో పలకాలి. ఆ పదం గురించి మనసులో, ఆలోచనలో ఎలాంటి అస్పష్టత మనలో ఉండకూడదు. మనలో ఈ సూక్ష్మత లోపించడం వల్లనే శబ్దం వెనుక ఉన్న శాస్త్ర విజ్ఞానము మనకు అర్థం కావటం లేదు. సమర్థమైన శక్తి, చైతన్యం లేని వాళ్ళు తమ ఆలోచనలతో, తమ మాటలతో పెద్దగా ప్రభావితం చేయలేరు. మానవ భాష దైవ పదానికి, బీజ శబ్దాలకు ఒక ఛాయ లాంటిది. భాషకున్న ఇలాంటి సృజనాత్మక చర్యను పురాతన వైదిక సిద్ధాంతము ఒక మంత్రంగా విస్తరింపచేసింది. మన అస్తిత్వ లోతుల్లోని శక్తి నుంచి ఉద్భవించే పదమే మంత్రం. మనలో రహస్యంగా దాగి ఉన్న శాశ్వత జ్ఞానాన్ని వెలికి తీసే ఉపకరణం. ఇది మేధతో ఏర్పడేది కాదు. లోతైన మానసిక చైతన్యాన్ని మేల్కొల్పినప్పుడు శబ్దం రూపం తీసుకొని బయటకు వస్తుంది. ఈ శబ్దము కేవలం జపిస్తున్న వారి జ్ఞాన విభాగాల్లో పనిచేయటం మాత్రమే కాకుండా ఇతరులలో కూడా అదే స్పందనలను సృష్టిస్తుంది. దీంట్లో దృశ్యము, శ్రవణము వేరువేరుగా ఉండవు, రెండు ఒకటవుతాయి. మనం ఏదైనా మంత్రం జపించినా, ఓంకారం జపించినా అది మన మానసిక చైతన్యాన్ని బట్టి ఇతరులను ప్రభావితం చేస్తుంది. అది దివ్య చైతన్యమైనప్పుడు అలాంటి వాళ్ళు మాట్లాడే ప్రతి మాట మంత్రమే అవుతుంది. ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా ఏ మంత్రం ప్రభావితం చేస్తుందో తమంతట తామే కనుక్కోవాలి. ఆత్మసిద్ధికి కారణమైన శబ్దము మనలో నుంచే ఉద్భవించవచ్చు, బయట నుంచైనా కావచ్చు. కానీ ఈ ఒక్క శబ్దమే మనలో దాగి ఉన్న జ్ఞానం పనిచేయటానికి కారణమవుతుంది. దివ్యత్వాన్ని పొందటానికి ఈ శబ్దమే ప్రతినిధిగా వ్యవహరిస్తుంది. అతి శక్త శక్తివంతమైన ఈ శబ్దము భూతకాలానికి చెందిందైనా కావచ్చు, అంటే గతంలో మనం దానికి ప్రభావితమై ఉండొచ్చు, లేదా గురువు నుంచి పొంది ఉండొచ్చు. కానీ ఇది మనలో దాగి ఉన్న అంతర్గత శక్తిని మేల్కొల్పుతుంది. మంత్రోపదేశం పొందిన వ్యక్తి తన అంతరాత్మ లోతుల్లో ఉన్న శ్రవణ శక్తిని కలుసుకుంటాడు. అప్పుడు భావం, దృష్టి, సంవేదన, ఇంద్రియం, దైహికాత్మ అన్నింటినీ మంత్రం స్వాధీనం చేసుకుంటుంది. అతనిలో ఒక ఆనంద పారవస్యత, అమృత పరివర్తన సంభవిస్తాయి అంటారు శ్రీ అరవిందులు సావిత్రిలో. మంత్రానికి అప్పటికే ఉన్న శక్తిని అందుకోవటానికి గురువు ఒక అనుసంధానంలాగా పనిచేస్తాడు. మనం అందుకునేది గురువు శక్తి కాదు, మంత్రానికి అప్పటికే ఏర్పడి ఉన్న శక్తిని గురువు ద్వారా మనం అందుకుంటాం. ఫలానా మంత్రం ఎక్కువగా పనిచేస్తుంది అన్నది లేదు. ఆ మంత్రంతో కానీ గురువుతో కానీ మనకున్న అనుబంధాన్ని బట్టి అది మనలో పనిచేస్తుంది. మరి మంత్రం అన్నది మనలో ఎలా పనిచేస్తుంది అన్నదానికి మదర్ అంటారు, మనలో జ జడంగా ఉండే మన భౌతికాన్ని ఉన్నత చైతన్యానికి మంత్రము తెరుచుకునేట్టు చేస్తుంది. అంటే మనం ఏదైనా ఒక తప్పు చేసినా, ఒక అబద్ధం చెప్పినా, ఇతరుల గురించి అసూయపడటము, విమర్శించటము, నెగిటివ్గా ఆలోచించటము ఇలాంటివి చేసినా, భయపడినా, నైరాస్యానికి లోనైనా మనలో వ్యతిరేక శక్తులు పనిచేస్తాయి. ఎరుకలోకి వచ్చి వెంటనే మనము మంత్రజపం చేశామంటే ఇది అసాధారణ ప్రభావాన్ని చూపిస్తుంది. జబ్బు చేసినప్పుడు, దుర్ఘటన ఎదురైనప్పుడు, ఏదైనా చెడు శక్తి మన మీద దాడి చేస్తుంది అన్న అనుమానం ఉన్నప్పుడు వెంటనే మంత్రాన్ని జపించడంతో వీటిని అరికట్టవచ్చు. రక్షణ కోసము హృదయలోతుల నుంచి జపం చేసే వాళ్లను మంత్రం ఎప్పటికీ నిరుత్సాహపరచదు. అయితే దీన్ని మరి యాంత్రికంగా కాకుండా పూర్తి విశ్వాసంతో, పూర్తి సమర్పణతో జపించాలి. అప్పుడు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. దీనికి ఉదాహరణ కావ్యకంఠ గణపతి ముని గారిది. ఆయన ఒకసారి ఒక గ్రామం నుంచి వెళ్తున్నాడు. కావ్యకంఠ గణపతి ముని గురించి అందరికీ తెలిసిందే. ఆయన ఒకసారి ఒక గ్రామం నుంచి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఆ గ్రామం తగలబడుతూ ఉంది. జనమంతా కూడా నీళ్లతో ఆర్పడానికి దాన్ని ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి సాధ్యం కావడం లేదు. అప్పుడు ఆయన వేదంలోని అగ్నిమంత్రాన్ని జపించి అక్కడ తల తగలబడుతున్న ఇళ్లను, ఆ మనుషుల ప్రాణాలను రక్షించగలిగాడు. ఇది మంత్రశబ్దానికి ఉన్న శక్తి. పదంలోని నిగూఢ శక్తిని చైతన్యవంతంగా ఉపయోగిస్తూ స్పందనలను సృష్టించే విధంగా రూపొందించబడిన పదాలు వేదమంత్రాలు. అంతరాత్మ లయబద్ధంగా స్పందిస్తే ఛందస్సు ఏర్పడుతుంది. ఛందస్సు రెక్కల మీద మనల్ని చేరే ఒక ఆలోచన మంత్రం. దర్శించిన ఆలోచనను సాక్షాత్కరించుకొని భగవంతునికి, మనిషికి, ప్రకృతికి, విశ్వానికి చెందిన లోతైన సత్యాన్ని మంత్రము వెల్లడి చేస్తుంది. దివ్యత్వాన్ని పొందటానికి ప్రతినిధిగా వ్యవహరిస్తూ ఆత్మ వికాస సాధనంగా పనిచేస్తుంది. ఇవి ఏకాగ్రత, ఆ శబ్దం, మంత్రశబ్దం అన్నవి ఏ రకంగా ఆత్మ వికాస సాధనాలుగా పనిచేస్తాయి అన్నది తెలుసుకున్నాం. ధన్యవాదాలు.